Hi friends, staf selection commission నుంచి మనకి 2049 పోస్టులకి ఫిబ్రవరి 26న మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే ఆ డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకుందాం మనం. ఫిబ్రవరి 26న మనకి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. అండ్ మార్చి 18న application ending date, last date application fee 19th March. కరెక్షన్కి 22nd, 24th March వరకు మనకి అవైలబిలిటీ ఉంటుంది. అయితే దీంట్లో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి మినిమం ఏజ్ 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 30 సంవత్సరాలు. దాంట్లో ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీకి 3 ఇయర్స్, ఎస్టీఎస్సీకి 5 ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్, పీడబ్ల్యూ ప్లస్ ఓబీసీ క్యాండిడేట్స్కి 13 ఇయర్స్, అదేవిధంగా పీడబ్ల్యూ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 ఇయర్స్. ఈ వీడియోలో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ప్రాసెస్ ఒకసారి చూద్దాం. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఎస్సీఎస్ టైప్ చేసాక staf selection commision open చేస్తే ఈ విధంగా మనకి ఫామ్ ఓపెన్ అవుతుంది. మనం క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ కోసం ssc.gov.in open చేసాక ఇట్లా లాగిన్ రిజిస్టర్ అని వస్తుంది. లాగిన్ రిజిస్టర్ మీద క్లిక్ చేసాక మనకి కొత్త క్యాండిడేట్స్కి అయితే న్యూ యూజర్ రిజిస్టర్ న్యూ అని క్లిక్ చేసాక ఈ విధంగా మనకి న్యూ ఫామ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కంటిన్యూ అని క్లిక్ చేయాలా. కంటిన్యూ అని క్లిక్ చేసాక మనకి ఆధార్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారా లేదా అని అడుగుతుంది. ఎస్ అని క్లిక్ చేయాలా. Next Aadhaar card number enter చేయాలా. మనకి ఆధార్ కార్డులో ఉన్న 12 డిజిట్స్ నెంబర్ ఎంటర్ చేసాక కింద మనకి వెరిఫై ఆధార్ కార్డ్ నెంబర్ అని మళ్ళీ అడుగుతుంది. అదేవిధంగా వన్ టైం మళ్ళీ ఒకసారి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. 12 డిజిట్స్ ఆధార్ ఎంటర్ చేశాక నెక్స్ట్ మనకి టైప్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ కార్డ్ అంటే అది ఆల్రెడీ మనం ఇచ్చేసాం కాబట్టి అవసరం లేదు. క్యాండిడేట్ నేమ్ అనేది మనం ఆధార్ కార్డులో ఉన్నట్లు ఇక్కడ ఎంటర్ చేయాలా. మన ఇనీషియల్తో పాటు ఫుల్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. మళ్ళీ ఒకసారి వెరిఫై క్యాండిడేట్ నేమ్ అన్న బ్లాంక్ అది ఇంకో టెక్స్ట్ బాక్స్ కనిపిస్తుంది. మళ్ళీ ఫుల్ నేమ్ ఎంటర్ చేయాలా విత్ ఇనీషియల్తో కలిపి. పైన కింద సేమ్ ఉండాలి 2 బాక్సెస్లో. నెక్స్ట్ రీసెంట్గా మీరు ఏదైనా నేమ్ చేంజ్ చేసుకుని అడుగుతుంది. అవునైతే అవును, లేకపోతే ఎస్ఆర్ నో సెలెక్ట్ చేయాలా. నెక్స్ట్ జెండర్ సెలెక్ట్ చేసుకొని మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. Next date of birth. Date of birth వచ్చేసి మనం ఇట్లా ఇయర్ సెలెక్ట్ చేసుకోవడానికి పైన డ్రాప్ డౌన్ మీద క్లిక్ చేసి లెఫ్ట్ బటన్ క్లిక్ చేస్తే మనకి ఇయర్ ఫార్మాట్ అనేది కనిపిస్తుంది. ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకున్నాక మంత్ సెలెక్ట్ చేసుకొని డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. One second verify date of birth అని ఉంటుంది. సేమ్ మనం ఏ విధంగా పైన అయితే ప్రాసెస్ చేసామో కింద కూడా అట్లనే సెలెక్ట్ చేయాలి.
ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఫాదర్ నేమ్ మన ఆధార్ కార్డులో ఉన్నట్లు 10th class మెమోలో ఎలా ఉందో అలా ఎంటర్ చేయాలి. Verify once again verify father name అని వస్తుంది. పైన ఏది ఇచ్చామో కింద కూడా అదే ఇవ్వాలా. నెక్స్ట్ మదర్ నేమ్ అని అడుగుతుంది. మదర్ నేమ్ కూడా ఎంటర్ చేయాలా. మదర్ నేమ్ ఎంటర్ చేసాక మళ్ళీ వెరిఫై మదర్ నేమ్ అని ఉంటుంది. ఆ విధంగా మళ్ళీ ఎంటర్ చేయాలా. నెక్స్ట్ మెట్రికులేషన్ ఎడ్యుకేషన్ బోర్డు అడుగుతుంది. మనది 10th class education board ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోవాలా. వెరిఫై మెట్రికులేషన్ వన్ సెకండ్ మన అడుగుతుంది, మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక మనకి 10th class SSC దాంట్లో ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉందో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలా. మళ్ళీ ఒకసారి వెరిఫై రూల్ నెంబర్ అని ఉంటుంది, అదే రూల్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసాక ఇయర్ ఆఫ్ పాసింగ్, మనం ఏ ఇయర్లో పాస్ అయ్యామో అన్నది అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ సెలెక్ట్ చేసుకున్నాక వెరిఫై వన్ సెకండ్ అడుగుతుంది, వెరిఫై your passing అని. అది సెలెక్ట్ చేసుకున్నాక హైయెస్ట్ లెవెల్ ఎడ్యుకేషన్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్ అయితే under graduation, post graduation post graduation select చేసుకోవాలి. Next highest select of education qualification అది సెలెక్ట్ చేసుకున్నాక క్యాండిడేట్స్ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. మనం ఏదైతే మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ మెసేజ్ వస్తుందో ఆ నెంబర్ మనం ఇచ్చుకోవాలి. అలా ఇచ్చుకున్నాక మనకి ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. సెండ్ ఓటీపీ అని క్లిక్ చేసాక ఓటీపీ జనరేట్ అవుతుంది. అక్కడ ఎంటర్ మొబైల్ ఓటీపీ కింద బాక్స్లో మన మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. వచ్చాక వ్యాలిడేట్ అని క్లిక్ చేస్తే అది ఒకవేళ కరెక్ట్ అయితే వ్యాలిడేషన్ సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. నెక్స్ట్ మెయిల్ అనేది ఎంటర్ చేయాలా. మెయిల్ ఎంటర్ చేశాక ఓటీపీ అనేది సెండ్ ఓటీపీ అని క్లిక్ చేస్తే ఓటీపీ ట్రిగ్గర్ అవుతుంది మెయిల్కి. ఓటీపీ ఎంటర్ చేసాక వ్యాలిడేట్ అవుతుంది. నెక్స్ట్ మనం save and next button click చేయాలి. Save and next button click చేశాక సక్సెస్ అని చూపిస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్కి మూవ్ అవుతుంది. మనకి ఇట్లా రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. ఆల్రెడీ మొబైల్కి మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. కంటిన్యూ అని క్లిక్ చేయాలా. కంటిన్యూ అని క్లిక్ చేసాక అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే మనకి జనరేట్ అయిందో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసాక పాస్వర్డ్ కూడా ఆల్రెడీ దాంతోపాటు మెసేజ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ని కూడా అక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి.
కదా
ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసాక కింద క్యాప్చా అని ఫైవ్ టెక్స్ట్ లెటర్స్ ఉంటుంది. ఆ 5 టెక్స్ట్ లెటర్స్ ఎంటర్ చేశాక సైన్ ఇన్ అనే బటన్ క్లిక్ చేయాలి. కొత్తగా మనకి ఇది పాస్వర్డ్ అనేది న్యూ రిజిస్ట్రేషన్ అనేది అయింది కాబట్టి పాస్వర్డ్ అనేది జనరేట్ చేసుకోవాలి. ఓల్డ్ పాస్వర్డ్ అంటే మనకి ఆల్రెడీ మెసేజ్ వచ్చినప్పుడు ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ని అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసాక కొత్త పాస్వర్డ్ మనం కింద టైప్ చేయాలి, న్యూ పాస్వర్డ్ అని.
కన్ఫర్మ్ పాస్వర్డ్ అని ఉంటుంది. మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ అని మన పైన ఏదైతే ఇచ్చామో అదే పాస్వర్డ్ కింద కూడా ఇవ్వాలా. కింద బాక్స్లో, కింద టెక్స్ట్ బాక్స్లో ఇచ్చాక
అది మూడిచ్చింది.
క్వశ్చన్స్ అడుగుతుంది. 2 క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. మనం ఏదైతే క్వశ్చన్ సెలెక్ట్ చేసుకున్నామో దానికి రిలేటెడ్గా ఆన్సర్ ఇవ్వాలి. 2 క్వశ్చన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సేమ్ యాజ్ సెకండ్ క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇవ్వాలి మనం. ఆన్సర్ ఇచ్చాక సేవ్ అండ్ నెక్స్ట్ బటన్ మళ్ళీ క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేశాక సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్ అయిపోయాక మనం కిందికి వస్తే కంటిన్యూ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉందో ఆ రిజిస్ట్రేషన్ నెంబరు, మనం కొత్తగా క్రియేట్ చేసిన పాస్వర్డ్, ఇప్పుడు రీసెంట్గా అప్డేట్ చేసాం కదా, ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక కింద క్యాప్చా 5 లెటర్స్ ఉంటాయి. ఆ 5 లెటర్స్ మనం అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక కింద మనం లాగిన్ అని క్లిక్ చేయాలి. లాగిన్ అని క్లిక్ చేశాక అడిషనల్ డీటెయిల్స్ అని అడుగుతుంది. అడిషనల్ డీటెయిల్స్లో కేటగిరీ ఉంటుంది. కేటగిరీ వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకోవాలా. వెరిఫై కేటగిరీ అని మళ్ళీ ఒకసారి ఆప్షన్ వస్తుంది, అది చెక్ చేసుకున్నాక nationality Indian or other country అని సెలెక్ట్ చేసుకుని ఉంటుంది. సిటిజన్ ఆఫ్ ఇండియా అని సెలెక్ట్ చేసుకోవాలా. నెక్స్ట్ వచ్చేసి ఐడెంటిఫికేషన్ మార్క్స్. మన 10th class మెమోలో మన ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటుంది. అంటే పుట్టుమచ్చలు అలాంటి వాటి గురించి ఆల్రెడీ మనకు 10th class మెమోలో ఎంటర్ చేసి ఉంటుంది. దాన్ని ఇక్కడ మనం టైప్ చేయాలి, మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఫిజికల్లీ డిజేబుల్డ్ అని అడుగుతుంది, హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో సెలెక్ట్ చేసుకోవాలా. ఇలా సెలెక్ట్ చేసుకున్నాక మనకి అడ్రస్ ఇవ్వాలి. పర్మనెంట్ అడ్రస్ అనేది అక్కడ మనం ఎంటర్ చేయాలి.
అదే నువ్వు తెచ్చేది నేను
ఈ పర్మనెంట్ అడ్రస్ ఎంటర్ చేశాక మనకి అక్కడైతే నార్మల్గా హౌస్ నెంబరు, విలేజ్ నేము, ఏదైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్, మండలము, డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాక మనకి కింద స్టేట్ అనే ఆప్షన్ ఒకటి కనిపిస్తుంది. కింద స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మన స్టేట్ సెలెక్ట్ చేసుకున్నాక డిస్టిక్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాక
పేరు తీసేసి సబ్స్క్రైబ్ అవ్వట్లేదని
అలా ఓకే, డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాక పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. మనకి మన ఏరియా యొక్క పిన్ కోడ్ ఏదైతే ఉందో ఆ పిన్ కోడ్ ఎంటర్ చేశాక ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేది సేవ్ అవుతాయి. దీంట్లో అడ్రస్ సంథింగ్ కింద అడ్రస్ ప్రూఫ్ అని సంథింగ్ ఏదో కనిపిస్తుంది. అది సెలెక్ట్ చేసుకున్నాక సేవ్ నెక్స్ట్ అని క్లిక్ చేస్తే మనకి ప్రొసీడ్ అవుతుంది.
వన్ టైం డిక్లరేషన్ అని వస్తే డిక్లేర్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా మనం అప్లై చేసినట్టుగా registration number, father name, mother నేమ్తో కలిపి mobile number, mail ID details అనేది కనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel.